Hi hello అందరికీ, welcome to LG Entertainment. Rajini Kamal combination cinema కీలక దశకు. కోలీవుడ్ చర్చలో అత్యంత వేగంగా ఆసక్తిని ఎదురు చూస్తున్న మల్టీ స్టారర్ లో ఒకటిగా మారిన Rajinikanth Kamal Haasan కాంబినేషన్ సినిమా ఇప్పుడు కీలక దశకు చేరుకుంది. ఈ ఇద్దరు లెజెండరీ నటులు ఒకే చిత్రంలో కలిసి నటించబోతున్నారనే వార్తలు ఎప్పటి నుంచో వినిపిస్తున్నప్పటికీ తాజాగా ఆ సినిమా అధికారిక ప్రకటనకు సంబంధించి పనులు మొదలైనట్లు సమాచారం రావడంతో కోలీవుడ్ లో హాట్ టాపిక్ గా మారింది. ఈ చిత్రానికి దర్శకుడిగా Nelson Dilipkumar పేరు ముందు నుంచి వినిపిస్తుంది. అయితే ఇదే సమయంలో మరో స్టార్ డైరెక్టర్ Lokesh Kanagaraj కూడా ఈ ప్రాజెక్ట్ గురించి Rajinikanth తో చర్చలు జరిపినట్లు వార్తలు రావడంతో అసలు ఈ మల్టీ స్టారర్ కు ఎవరు దర్శకత్వం వహిస్తారనే అంశంపై స్పష్టత రాలేదు. కోలీవుడ్ మీడియా మాత్రం నెల్సన్ కే ఎక్కువ అవకాశాలు ఉన్నాయని చెబుతుంది. ఈ సినిమాపై మరింత ఆసక్తి పెరిగేలా ఇటీవల Rajinikanth కుమార్తె సౌందర్య Rajinikanth చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. విత్ లవ్ సినిమా ప్రచార కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ, నానా Kamal Haasan గారి కాంబినేషన్ లో సినిమా కోసం నేను ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తున్నాను. ఈ సినిమా గురించి Lokesh Kanagaraj కూడా నాన్నతో మాట్లాడారు అని, కథ విషయాలు మాత్రం ఇంకా చెప్పలేదు అని పేర్కొన్నారు. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఈ మల్టీ స్టారర్ చిత్రానికి సంబంధించి అనౌన్స్మెంట్ ప్రోమో షూట్ చెన్నైలో ప్రారంభమైంది. ఇందుకోసం ప్రత్యేకంగా భారీ సెట్ ను ఏర్పాటు చేసినట్లు తెలుస్తుంది. ఈ ప్రోమో ద్వారానే సినిమాను అధికారికంగా ప్రకటించేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారని సమాచారం. ఈ ప్రచార వీడియో విడుదలైన వెంటనే సినిమా గురించి మరిన్ని వివరాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఈ భారీ ప్రాజెక్ట్ ను Raj Kamal Films ఇంటర్నేషనల్ మరియు Red Giant Movies కలిసి నిర్మించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని కోలీవుడ్ వర్గాలు చెబుతున్నాయి. రెండు పెద్ద బ్యానర్లు భాగస్వామ్యం కావడం వల్ల ఈ సినిమా బడ్జెట్, స్కేల్ రెండు భారీ స్థాయిలో ఉండబోతున్నాయని అంచనా. మొత్తంగా చూస్తే దర్శకుడిపై ఇంకా అధికారిక స్పష్టత రాకపోయినా ప్రోమో షూట్ మొదలవ్వడం ఈ ప్రాజెక్ట్ ఇక ఆలస్యం కాకుండా పట్టాలెక్కబోతుందనే సంకేతాలను ఇస్తుంది. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG Entertainment.